హాయ్ అందరికీ నమస్తే, welcome to AMMA BIDDA. నేను మీ పుష్ప వీరేశం. ఈరోజు నకిరేకల్లు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో నకిరేకల్ టౌన్లో ఉద్దీపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక ఏడేడు పాఠశాలను దత్తత తీసుకొని వివిఎం స్కూల్గా పేరు పెట్టుకొని వేముల వీరేశం గారి ఆధ్వర్యంలో తను కళల ప్రపంచంలో ఒకటైన పేద విద్యార్థులకు డబ్బు లేకపోవడం వల్ల కానీ, పిల్లల అవసరాలు తీర్చలేకపోవడం వల్ల కానీ, వాళ్ళని నాణ్యమైన విద్య అందించడానికి దూరం అవుతున్న పిల్లలకు తన వంతుగా ఒక ప్రయత్నం చేయాలని గత పది సంవత్సరాలుగా వీరేశం పడుతున్న తపన గత తొమ్మిదేళ్ల కింద కానీ ఈ ఈరోజు ప్రారంభించిన ఈ స్కూల్ కానీ ఉద్దీపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాడు. ఈ స్కూల్ని వేముల వీరేశం గారికి మనందరం కలిసి ఆల్ the best చెప్తాం. ఉద్దీపన ఫౌండేషన్ స్కూల్ యొక్క లక్ష్యం విద్యకు దూరమైన వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్లో కానీ ప్రపంచంలో వస్తున్న మార్పులు, విద్యా విధానంలో వస్తున్న మార్పులని వాటిని పిల్లలకు అందించడానికి తన వంతుగా పేద విద్యార్థులకు తన వంతుగా బాధ్యతగా ఒక తండ్రిగా అన్నగా చేయూతనివ్వాలన్న ఆలోచనతో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు నిర్వహిస్తున్న పాఠశాల ఇది. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ మీడియంలో విద్యను అందించడానికి ఏడేడు స్కూళ్ళ దత్తత తీసుకొని ఈ స్కూల్ని ప్రారంభించిండు. ఈ రోజుకు ఈ స్కూల్ అడ్మిషన్ తీసుకోబట్టి మేము సెవెన్ డేస్ అవుతుంది. ఈ రోజు వరకు మనకు వచ్చిన అడ్మిషన్స్ రెండు వందలు రెండు వందల అడ్మిషన్స్ వచ్చినాయి ఫిఫ్త్ క్లాస్ వరకు. చాలా ఆశ్చర్యము, వంద మంది వస్తారేమో అనుకున్నాం మనము, కానీ రెండు వందల మంది అయ్యిండ్రు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. నేను విద్యార్థి ఉద్యమంలో పనిచేసిన, వీరేశం గారు విద్యార్థి ఉద్యమంలో పనిచేసిండ్రు. ఇంగ్లీష్ చదువు రాకపోవడం వల్ల, ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవడం వల్ల చదువుకు దూరమై ఈరోజు ఉన్న ఎమ్మెల్యే పొజిషన్కు అసెంబ్లీలో కానీ లేకపోతే మాట్లాడుతున్న సందర్భాలు కానీ ఇంగ్లీషు మాట్లాడలేకపోతున్నామని చదువుకు చదువుకోకపోవడం వల్లనే చదువుని ఇంట్రెస్ట్గా నేర్చుకోలేకపోలే మాట్లాడలేకపోతున్నామని దాని ద్వారా పుట్టింది ఈ ఉద్దీపన ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ ఆధ్వర్యంలోనే మనం పేద విద్యార్థులకు ఈరోజు ఎమ్మెల్యే వేముల వీరేశం గారు అందిస్తున్నారు. దానిలో ఈరోజు ప్రారంభమైంది. మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఏంటంటే doctor K N K N Anandan English బుక్కులు వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు అనుకుంటా నేను. ఇంగ్లీష్ బుక్ తెలుగు బుక్కులలో సార్ రాసినది ముందు మాటగా నూతన విద్యా విధానం అనేది ఏదైతే ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకుంటున్నారో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న నూతన విద్యా విధానంలో కూడా వేముల వీరేశం గారు ప్రవేశపెట్టిన ఉద్దీపన ఎడ్యుకేషన్లో ప్రవేశపెట్టిన నూతన విధానాలని సెంట్రల్ గవర్నమెంట్ కూడా నూతన విద్యా విధానంలో మనం అవలంబించిన, మనం తీసుకున్న ఆలోచననే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కూడా తీసుకున్నది. మధ్యాహ్నం పేద విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో మిగతా పాఠశాల చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పౌష్టికాహార లోపం వస్తున్నది, వాళ్లకు రాగి జావను మధ్యాహ్నం అందించాలని ఉద్దీపన ఫౌండేషన్ ద్వారా నిర్మించడం ఏదైతే ఉన్నదో దాన్నే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, గత సంవత్సరం ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆధారంగా తీసుకొని వీరేశం గారు తీసుకున్న ఆలోచన ఆధారంగానే జరుగుతుంది. చాలా సంతోషం ఇది. మనం ఒక చిన్న స్థాయిలో, ఒక కాన్స్టిట్యున్సీ స్థాయిలో ప్రవేశపెట్టిన విద్యా విధానాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆదర్శంగా తీసుకొని నిర్వహించింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మనందరం కూడా, మన కాన్స్టిట్యున్సీ కూడా. ఇది రేపు ఈ ఉద్దీపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాఠశాల రాష్ట్రానికి ఒక రోల్ మోడల్ అయి మిగతా ప్రాంతాలలో కూడా స్కూల్ నడిపించడానికి ఒక రోల్ మోడల్ కావాలని మనసారా కోరుకుంటున్న. అవుతుంది కూడా, వీరేశం గారు చేపట్టింది ఇది అవుతుంది కూడా. ఈరోజు డాక్టర్ కేఎన్ ఆన ఆనందన్ గారు ఈరోజు మన పాఠశాలకు వచ్చిన్నారు. ఈ స్కూలుకు మొత్తం డైరెక్షన్ అంతా సార్దే, ఎట్లా స్కూల్కు ఎక్స్ప్లెయిన్ చేయాలి, స్టూడెంట్స్కు పిల్లలకి ఎట్లా చదువును ఎక్స్ప్లెయిన్ చేయాలి సారే. ఈరోజు మీ అందరికి ఒక పెద్ద సర్ప్రైజ్ సార్ను మీకు ఈరోజు నేను చూపెట్టబోతున్నా. ఈ రోజు నుంచి ఉద్దీపన పా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మన ఈ స్కూల్లో పిల్లలకు మనం ఏమేమి చేస్తున్నాం, పిల్లలు ఎట్లా ఉన్నారు, వాళ్ళు ఎట్లా చదువుకుంటున్నారు, ప్రతిరోజు వారంలో రెండు మూడు రోజులైనా మీకు అప్డేట్ ఇవ్వడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. ఈ పిల్లలు ఉన్నత స్థాయిలకు రేపు ఇంటర్నేషనల్ వైజ్గా ఈ పిల్లలు ఉన్నత స్థాయిలో ఎదగడానికి మీ అందరూ ఆశీస్సులు కంపల్సరీ కావాలని మనసారా మీ అందరినీ కోరుకుంటున్నా. తప్పకుండా పిల్లలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో ఈ స్కూల్లో చదువుతారు. వాళ్ళు వివిధ హోదాలలో ఉండడానికి మన వంతుగా మన సహాయ సహకారాలు అందిద్దాం. తప్పకుండా మన స్కూల్కు, మన కాన్స్టిట్యున్సీకి, మన వేముల వీరేశం గారికి మంచి పేరు తెచ్చే పిల్లలు వీళ్ళు ఎదగాలని మనసారా కోరుకుంటూ మీ వేముల పుష్ప వీరేశం.